పక్క కన్న తల్లి, మరో పక్క కట్టుకున్న భార్య, మా ఇద్దరి మధ్య నువ్వు నలిగిపోతున్నావని తెలుసు మామ. రేపు అరెస్ట్ చేపించొద్దని అడగటానికి రాలేదు. ఎలా జరగాలని రాసి పెట్టుంటే అలానే జరుగుతుంది. ఇప్పుడు నీతో గడపాలని ఉంది మామ. నీతో నన్ను ఈ రాత్రికి ఉండనిస్తావా? నీ ఒడిలో నన్ను పడుకోవాలనుంది మామ. రేపు అరెస్ట్ అయినా పర్వాలేదు, జైలు శిక్ష పడినా పర్వాలేదు. ఇప్పుడు నీతో గడిపిన క్షణాలను రేపు జైల్లో ఉండి గుర్తు చేసుకుంటూ ఉంటాను. ప్లీజ్ మామ, మాట కాదనుకు అని సీత అడుగుతూ ఉంటే, సరే రా సీత అని చెప్పి రామ్ బాధగా సీతను పిలుస్తాడు. ఇక సీత వెళ్ళి రామ్ ఒడిలో పడుకుంటుంది. మనిద్దరం ఎప్పటికీ విడిపోకూడదని ఎన్నో కలలు కన్నాము. విధి ఎంత విచిత్రమైందో కదా మామ. అది కూడా ఇద్దరం కలిసి ఉండాలని కోరుకునే సుమతి అత్తమ్మ కారణంగా మనిద్దరం విడిపోవాల్సి వస్తుంది. నిజంగా విధి చాలా కఠినమైంది, క్రూరమైంది మామ. నేను ఏ తప్పు చేయలేదని ఎవరు నమ్మినా నమ్మకపోయినా నువ్వు నమ్మితే నాకు అంతే చాలు మామ అని సీత రామ్ ఒడిలో పడుకుని ఏడుస్తూ ఉంటే రామ్ కూడా ఏడుస్తూ ఉంటాడు. ఇక మార్నింగ్ అవుతుంది. ఇక అప్పుడే సిఐ త్రిలోక్ మహాలక్ష్మి ఇంటికి వస్తాడు. My dear force follow me అని చెప్పి లేడీ కానిస్టేబుల్ సిఐ త్రిలోక్ చెప్తూ ఉంటాడు. ఇక మహాలక్ష్మి ఇంట్లోకి సిఐ త్రిలోక్ వచ్చి సీత సీత అని చెప్పి పిలుస్తూ ఉంటాడు. ఇక అందరు కూడా పరిగెత్తుకుంటూ వస్తారు. ఇక సిఐ త్రిలోక్ సుమతి ఫోటో దగ్గరికి వెళ్ళి సారీ సుమతి గారు అని చెప్పి చెప్తూ ఉంటారు. జనార్దన్ గారు, మహాలక్ష్మి గారు, సుమతి గారు చనిపోయినందుకు మీ కుటుంబ సభ్యులందరికీ ప్రగాఢ సానుభూతి తెలుపుతున్నానని సిఐ త్రిలోక్ చెప్తూ ఉంటాడు. సానుభూతి సంగతి తర్వాత, మా సుమతక్కను మర్డర్ చేసిన వాళ్ళని పట్టుకున్నారా అని చెప్పి చలపతి అడుగుతుంటాడు. ఆ హంతకులు ఎవరో తెలిసింది అని చెప్పి సిఐ త్రిలోక్ చెప్తూ ఉంటాడు. ఎవరు సుమతిని మర్డర్ చేసిన సిఐ గారు అని మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది. మీరు మేము అనుమానించిన విధంగానే ఈ సీతే సుమతి గారిని మర్డర్ చేసిందని మా ఇన్వెస్టిగేషన్లో తేలింది అని చెప్పి సిఐ త్రిలోక్ చెప్తూ ఉంటాడు. ఏ సాక్ష్యంతో మా సీతే ఈ మర్డర్ చేసింది అంటున్నారు సిఐ గారు అని చలపతి అంటూ ఉంటాడు. ఏ సాక్ష్యాలు కావాలి చలపతి గారు? సాక్ష్యం నెంబర్ 1, సుమతికి సీతకు మధ్య మొదటి నుంచి గొడవలు జరుగుతూ వచ్చాయి. సీతే సుమతిని కత్తితో పొడవటం మీరంతా కూడా కళ్ళారా చూశారు. కత్తి పైన సీత ఫింగర్ ప్రింట్స్ ఉన్నాయి. ఇక ఈ ఆధారాలు చాలా, మిగతా ఆధారాలు మా స్టేషన్కి తీసుకెళ్లి ఎంక్వైరీ చేస్తాము అని చెప్పి సిఐ త్రిలోక్ చెప్తూ ఉంటాడు. వెంటనే సీతను అరెస్ట్ చేయండి సిఐ గారు, మీ పద్ధతిలో విచారణ చేయండి అని మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. సీత చేత ఎలాగైనా నిజం కక్కించండి అని చెప్పి అర్చన చెప్తూ ఉంటుంది. ఇలాంటి హంతకురాలకి తప్పకుండా శిక్ష పడాల్సిందే అని గిరి చెప్తాడు. ఆపుతారా, అందరూ కలిసి సీతపై కక్ష పెట్టినట్టు ఎందుకు అలా చేస్తున్నారు అని చెప్పి చలపతి అంటుంటాడు. బావా కనీసం నువ్వైనా మాట్లాడు అని చెప్పి చలపతి జనార్దన్ అడుగుతుంటాడు. సుమతి ఆత్మకు శాంతి కలిగించాలి, చట్టం తన పని తాను చేసుకుంటుంది చలపతి అని చెప్పి జనార్దన్ చెప్తూ ఉంటాడు. Thank you Janardhan గారు అని చెప్పి సిఐ త్రిలోక్ చెప్తూ ఉంటాడు. Mrs Sita, your under arrest. Lady constable Sita చేతికి బేడీలు వేసి స్టేషన్కి తీసుకెళ్ళండి అని సిఐ త్రిలోక్ చెప్తూ ఉంటాడు. ఇక లేడీ కానిస్టేబుల్స్ వచ్చి సీత చేతికి బేడీలు వేస్తూ ఉంటే అప్పుడు రాము వచ్చి ఆపండి అని చెప్పి గట్టిగా అరుస్తాడు.
సీత ఏ తప్పు చేయలేదని నేను నమ్ముతున్నానని రామ్ చెప్తూ ఉంటాడు. నమ్మకాలతో ఇప్పుడు ఎటువంటి ఉపయోగం లేదు రామ్ అని మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. సీతే మీ అమ్మను చాలా ఆధారాలు ఉన్నాయి రామ్ అని చెప్పి అర్చన చెప్తూ ఉంటుంది.
మర్డర్ చేసింది అనడానికి
సుమతి వదిన చనిపోతూ సీత పేరే చెప్పింది, ఇంతకంటే ఆధారాలు ఏం కావాలి రామ్ అని గిరి అంటూ ఉంటాడు. అవన్నీ ఆధారాలు కాదు, ఆరోపణలు మాత్రమే. మా అమ్మ గురించి సీత మొదటిగా తెలుసు. సీత మనందరికీ ఎంతగానో చెప్పి చూసింది, మనమే వినిపించుకోలేదు. అంతేకాదు మా అమ్మ సీతకు స్వయాన మేనత్త, సొంత మనిషిని ఎవరైనా చంపుకుంటారా అని రామ్ మహాలక్ష్మి కుటుంబ సభ్యులందరినీ కూడా నిలదీస్తూ ఉంటాడు. కరెక్ట్గా చెప్పావు రామ్, అనవసరంగా సీతమ్మను ఇరికించాలని చూస్తున్నారని చలపతి చెప్తూ ఉంటాడు. రామ్, మీ అమ్మను సీత చంపిందో లేదో మా పద్ధతిలో మేము ఇంట్రాగేషన్ చేస్తామని సిఐ త్రిలోక్ చెప్తూ ఉంటాడు. ఇంట్రాగేషన్ అంటే మీరు పోలీస్ స్టేషన్కి తీసుకెళ్లి సీతపై థర్డ్ డిగ్రీ ప్రదర్శిస్తారా అంటే నేను చూస్తూ ఊరుకోవాలా అని రామ్ అంటూ ఉంటే, మావన్నీ ఊహలు కాదు రామ్ గారు, ఆధారాలతో వచ్చాము, సీతను ఎంక్వైరీ చేస్తే మరికొన్ని ఆధారాలు దొరుకుతాయని చెప్పి సిఐ త్రిలోక్ చెప్తూ ఉంటాడు. ఇప్పుడైతే సీతను అరెస్ట్ చేయక తప్పదు, మీరు అంతగా కావాలనుకుంటే మీరు కోర్టులో బెయిల్ తీసుకొచ్చుకోండి అని చెప్పి సిఐ త్రిలోక్ చెప్తూ ఉంటాడు. కోర్టుకి వెళ్లాల్సిన అవసరం లేదు, యాంటీ స్పెక్టరీ బెయిల్ తీసుకొచ్చానని చెప్పి బయట నుంచి లాయర్ చెప్తూ ఉంటాడు. ఆ మాట విని అందరూ కూడా వెనక్కి తిరిగి చూస్తారు. ఇక లాయర్ బెయిల్ తీసుకొచ్చి సిఐ త్రిలోక్ ఇవ్వగానే సిఐ త్రిలోక్ బెయిల్ చూసి ముందస్తు బెయిల్ తీసుకున్నారా అని చెప్పి అడుగుతుంటాడు. అవును, మీరంతా కలిసి సీతను ఇబ్బంది పెట్టాలని చూస్తే నేను చూస్తూ ఊరుకుంటానా? అందుకని సీత ఏ తప్పు చేయలేదని నేను నమ్ముతున్నాను కాబట్టి సీతకు ముందస్తు బెయిల్ ఏర్పాటు చేశాను అని రామ్ చెప్తూ ఉంటాడు. ఏంటి రామ్ ఇలా చేస్తున్నట్టు మాకు కనీసం చెప్పనన్నా చెప్పలేదు అని మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది. వీళ్ళతో కలిసి మీరంతా కూడా సీత అంతకురాలని నమ్ముతుంటే మీకు ఎలా చెప్పను పిన్ని అని చెప్పి రామ్ అంటాడు. సీత మీ అమ్మను చంపిన అంతకురాలు రామ్ అని చెప్పి అర్చన అంటుంది. సీత ఏ తప్పు చేయలేదని నేను నమ్ముతున్నాను, ఎందుకంటే సీత నా భార్య అని చెప్పి రామ్ అంటాడు. శభాష్ అల్లుడు, సీతకు నువ్వు తోడుగా ఉంటే వీళ్ళెవరూ కూడా ఏం చేయలేరు, అసలైన మగాడివి మొగుడివి అని అనిపించావు అని చెప్పి చలపతి రామ్ని పొగుడుతూ ఉంటాడు. చేతిలో బెయిల్ పేపర్ పడింది కదా సీఏ గారు, ఇక వెళ్ళండి అని చెప్పి చలపతి చెప్తూ ఉంటాడు. పక్కా ఆధారాలతో తప్పకుండా వస్తాను, నేరస్తులు తప్పించుకోవడానికి వీల్లేదని సీఏ త్రిలోక్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. రామ్ గారు ఫర్దర్గా కేసు స్టడీ చేస్తా అని చెప్పి లాయర్ చెప్తూ ఉంటారు. ఇక లాయర్ కూడా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. రామ్ నువ్వు ఇలా చేయడం ఏం బాగాలేదని చెప్పి మహాలక్ష్మి అంటూ ఉంటుంది. సీత మా అమ్మను చంపలేదు అలా అని చెప్పి నేను నమ్ముతున్నాను. ఒకవేళ సీత వల్లే మా అమ్మ మర్డర్ అయింటే గనక తప్పకుండా సీతను నేనే పోలీసులకు అప్పగిస్తానని చెప్పి రామ్ చెప్తూ ఉంటాడు. ఆ మాట మీదే ఉండు, సీతే సుమతిని మర్డర్ చేసింది అని చెప్పి మహాలక్ష్మి రామ్కి కోపంగా చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. సీతే రాముడు కట్నం, ఆ రాముడు సీతకు దైవం అన్నది నిరూపించావు రామ్ అని చెప్పి చలపతి చెప్తూ ఉంటాడు. ఇక రామ్ ఒంటరిగా బాధపడుతూ ఉంటే సీత కాఫీ తీసుకెళ్లి రామ్కి ఇస్తుంది. వద్దు సీత అని చెప్పి రామ్ అంటూ ఉంటాడు. తాగు మామ, తలనొప్పి తగ్గుతుంది అని సీత చెప్తూ ఉంటుంది. నొప్పి తలలో కాదు మనసులో సీత అని రామ్ చెప్తూ ఉంటాడు.
విద్యాదేవి టీచరు మా అమ్మ సుమతి ఇద్దరు ఒక్కరేనని నువ్వు మామయ్య అత్తమ్మ ఎంతలా చెప్పినా కూడా మేము వినిపించుకోలేదు. చివరికి మా అమ్మాయి తనని తెలిసేసరికి మా అమ్మ ఈ లోకంలో లేకుండా పోయింది. మా అమ్మకి ఇలా ఎందుకు జరుగుతుంది? మామయ్యను ఎదిరించి పుట్టింటికి దూరమై మా డాడీని పెళ్లి చేసుకుంది. మా డాడీకి దూరమై చాలా రోజులు ఆశ్రమంలో ఉంది. ఇప్పుడు ఆశ్రమం నుంచి బయటకు వచ్చి నేనే నీ మనిషిని అని చెప్తున్నా కూడా ఎవరు కూడా నమ్మలేని పరిస్థితిలో ఉన్నాము. అమ్మ చనిపోయే ముందు ఎంత చిత్రవద అనుభవించిందో సీత అని చెప్పి రామ్ బాధపడుతూ ఉంటాడు. అమ్మను చంపింది ఎవరైనా సరే వదిలేది లేదు అని రామ్ చెప్తూ ఉంటాడు. అవును మామ, అత్తమ్మకు ఇంటా బయట ఎలాంటి శత్రువులు లేరు, అందరితో కూడా చాలా మంచిగా ఉండాలని చూస్తుంది. అలాంటి అత్తమ్మను అసలు ఎవరు చంపాలని చూసుంటారు అని చెప్పి సీత అడుగుతూ ఉంటుంది. అదే నాకు కూడా అర్థం కావట్లేదు. ఏసీపీ గారికి చెప్పాను సీత, అలా ఆయన ఇన్వెస్టిగేషన్ చేస్తాన్నారని చెప్పి రామ్ చెప్తూ ఉంటాడు. మామ వాళ్ళు ఎంతటి వాళ్ళైనా సరే వాళ్ళని వదలొద్దు అని చెప్పి సీత చెప్తూ ఉంటే, వదలటం కాదు సీత, వాళ్లకు నేనేంటో చూపించి మా అమ్మ ఆత్మశాంతి కలిగేలా చేస్తానని చెప్పి రామ్ చెప్తూ ఉంటాడు. ఇక అప్పుడే గౌతమ్ మహాలక్ష్మి ఇంటికి బైక్ మీద వస్తూ ఉంటాడు. ఇక మహాలక్ష్మి కొడుకు గౌతమ్ సరాసరి ఇంట్లోకి వస్తుంటే వాచ్మెన్ శాంబా బైక్ని ఆఫ్ చేస్తాడు. లోపలికి పోనేవను, ఎవరయ్యా నువ్వు అని చెప్పి అడుగుతూ ఉంటాడు. నువ్వెవరు అని చెప్పి గౌతమ్ అడుగుతూ ఉంటాడు. కనిపించట్లే, నేను వాచ్మెన్ని అని చెప్పి శాంబా చెప్తూ ఉంటాడు. అయితే నీ పర్మిషన్ తీసుకుని నేను లోపలికి వెళ్ళాలా అని గౌతమ్ అడుగుతుంటాడు. మహాలక్ష్మి మేడం పర్మిషన్ తీసుకుని వెళ్ళాలి అని వాచ్మెన్ శాంబా చెప్తూ ఉంటాడు. ఆ మహాలక్ష్మికి నేను బాగా కావాల్సిన వాడిలే అని చెప్పి గౌతమ్ సరాసరి ఇంట్లోకి వస్తూ ఉంటాడు. ఇక అప్పుడే హాల్లో చలపతి, జనార్దన్, గిరి, అర్చన నిల్చుని ఉంటారు. ఇక గౌతమ్ ఇంట్లోకి వచ్చి హాయ్ జనార్దన్ గారు, hi Chalapathi uncle, hi Giri uncle, hi Archana గారు అని చెప్తూ ఉంటారు. ఇక అప్పుడే రామ్ సీత కూడా వస్తూ ఉంటారు. హాయ్ సీత గారు, హాయ్ రాంబో అని చెప్పి గౌతమ్ చెప్తూ ఉంటాడు. మమ్మల్ని అందరినీ తెలిసిన వాళ్ళ పలకరిస్తున్నావు, ఎవరు నువ్వు అని చెప్పి రామ్ అడుగుతుంటాడు. నేనెవరో తెలిస్తే మీరంతా షాక్ అవుతారు, సర్ప్రైజ్ కూడా అవుతారని చెప్పి గౌతమ్ చెప్తూ ఉంటాడు. నువ్వెవరో చెప్తే మేము షాక్ అవుతాము, సర్ప్రైజ్ చెప్తాము, చూస్తామని చెప్పి సీత చెప్తూ ఉంటుంది. నేను మహాలక్ష్మి కోసం వచ్చాను అని గౌతమ్ చెప్తూ ఉంటాడు. మహాలక్ష్మిని అంత ధైర్యంగా పిలుస్తున్నావంటే నీకు ధైర్యమైనా ఉండాలి, లేకపోతే మహాలక్ష్మికి బంధువైనా అయి ఉండాలని చెప్పి చలపతి చెప్తూ ఉంటాడు. నేను బంధువుని ప్లస్ నాకు ధైర్యం కూడా ఉంది అని గౌతమ్ చెప్తూ ఉంటాడు. నువ్వు మా పిన్నికి తెలుసంటే మా పిన్నికి నువ్వేమవుతావో చెప్పు అని చెప్పి రామ్ అడుగుతుంటాడు. చెప్పాను కదా, చెప్తే మీరు షాక్ అవుతారు, సర్ప్రైజ్ అవుతారని అని గౌతమ్ చెప్తూ ఉంటాడు. మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.